హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను లాస్ట్ వీడియోలో అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, అంటే మా ఇంటికి మా వారు రారని చెప్పాను కదా. మా వారు రారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు రానివ్వరు కూడా. సో మాతో మాట్లాడడం కానీ, మా మంచి మా బాగోగులు చూసుకోవడం అన్నీ ఉండవు. ఇంకా అన్నీ ఇంకా ఎంతున్నా నేను మా అమ్మ కూతురులాగానే ఉండాలి, ఒకరికి భార్యగా నేను ఉండటానికి ఉండదాడ. సో ఆ వీడియో నేను పెట్టినప్పుడు చాలామంది చాలా కామెంట్స్ పెట్టారనమాట. సో మీ హస్బెండ్ మీ దగ్గర రాకపోతున్నారంటే దీంట్లో ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే, సో మీదంటే వదిలేయండి, కనీసం పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నారన్న ఉద్దేశం అన్నా ఆయనకు గుర్తుకు రాదా? పిల్లలు ఉన్నారు కదా, ఏ తండ్రి అలా ఉండగలుగుతాడు పిల్లల్ని వదిలిపెట్టి? కనీసము ఫోన్ చేసన్నా మాట్లాడతాడు కదా రాలేకపోయినా కానీ అని చాలామంది కామెంట్ చేశారు. లేదంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ హస్బెండ్కి ఇంకేమన్నా రెండో family ఉందేమో, అలా ఉన్న వాళ్ళైతేనే పెళ్ళాం పిల్లలు గుర్తుకు రారు, మేబీ అలా ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి, మా అనుభవపూర్వకంగా చెప్తున్నామని చాలా మటుకు 99% నాకు ఈ కామెంట్సే వచ్చాయన్నమాట. ఒక ఇద్దరు ముగ్గురు ఏం కాదులేండి సిస్టర్, కొంచెం మీ ఫ్యూచర్ గురించి మీరు ఆలోచించుకోండి, లేదంటే ఇంకా అది వదిలేసి మీరు ఏదన్నా సెటిల్ అవ్వండి, జాబ్ చేసుకోండి, పిల్లల భవిష్యత్తు ఉంది కదా అనేసి నన్ను అలాగా ఓదార్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే మీ ఫ్యామిలీలో ఒక ఆడ కూతురుగా నన్ను అనుకుంటున్నందుకే నాకు అంత సజెషన్స్ ఇవ్వడం కానీ, లేదంటే నా బాగోగులు అంటే నా గురించి ఆలోచించడం అలా చేస్తున్నారు. అయితే ఈ కామెంట్స్ అన్నీ కూడా మా ఆయనకు చూపించానమాట, చూడు ఎలాగ పెడుతున్నారు అని అంటే, మరి నువ్వు దానికి ఏం రిప్లై ఇవ్వలేదా అనేసి అన్నారనమాట. సో నేను కూడా ఎవరికి ఏం రిప్లై అయితే ఏం ఇవ్వలేదు ఇంతవరకు కూడా. సో ఇక ఒక్కొక్కరికి నేను రిప్లై ఎందుకు ఇవ్వాలి, ఒక వీడియోలో క్లారిటీగా చెప్దాము అందరికీ, నిజంగా మా వారికి ఇంకొక family ఉందా లేదా అనేది డీటెయిల్గా చెప్దామనేసి మీ ముందుకైతే వచ్చానమాట. సో మీకు తెలిసిందే కదండి, మా వారు అంటే మేము ఇంటికి వెళ్ళినప్పుడు నేను మా ఇంటికి, ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఇంటికి రాడు, మా గురించి పట్టించుకొని కూడా పట్టించుకోడు అనమాట. సో అలా అక్కడికి వెళ్తే మా హస్బెండ్ అలా అయిపోతాడనమాట. 6 మంత్స్ మేము ఎలా ఉంటామో నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు మేమిద్దరం ఎలా ఉంటాము, ఏంటి ఏం లేదు అనేది. సో ఇంక అక్కడ వెళ్ళిన తర్వాత అలాగా చేంజ్ అవ్వడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళే కారణం అనమాట. చాలామంది అడిగారు, మీ ఇంట్లో వాళ్ళు అంటే మీ హస్బెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీ వీడియోస్ చూడరా అన్నారు. చూస్తారు వాళ్ళు, మేము బాగుపడుతున్నాం కదా, ఏం ఏం తింటాము, ఎక్కడ తిరుగుతున్నాము, ఎక్కడ ఏమేం పెట్టేసుకుంటున్నాము, ఎన్నెన్ని లక్షలు సంపాదించుకుంటున్నాము అన్న ఆతృత కోసమైనా వాళ్ళు మా వీడియోస్ చూస్తారనమాట. నాకైనా ఏం పర్లేదు, వాళ్ళు చూసినా చూడకపోయినా నాకేం నష్టం ఏం లేదు. ఎందుకంటే మేము ఎలా ఉంటున్నాం అనేది వాళ్ళు చూస్తడం మాత్రం కంపల్సరీ. అది మాత్రము వాళ్ళకు కొంచెం కూడా ఇది లేదు. అవును, మాకి మేము వద్దనుకున్న దాన్ని మేము ఎందుకు దాన్ని చూడాలా అన్న ఇది కూడా వాళ్ళకి జ్ఞానం కూడా లేదు. అలాంటి వాళ్ళని గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. సో అయితే ఇంకా వాళ్ళందరూ చూస్తూ ఉంటారు, మండిపడే వాళ్ళు మండిపడుతుంటారు. నా వీడియోస్ చూసి మా వీధిలో అందరినీ కూర్చోబెట్టుకొని చూడండి ఇట్లా చేస్తుంది అట్లా ఉంటుంది అని దారిని పోయే వాళ్ళందరినీ పిలిచి మరీ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. వాళ్ళకేం పని పాట లేదు, ఏం పని చెయ్యరు, ఇంటి దగ్గర ఖాళీగా ఉంటారు. తినేది అరగాలి కదా, మరి అరగాలి కాబట్టి నలుగురు పోయే వాళ్ళందరినీ వాళ్ళు ఎవరిని పట్టించుకోరండి. వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు, వాళ్ళతో ఎవ్వరు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళ నేచరే అలాంటిది కాబట్టి వాళ్ళతో ఎవ్వరు మాట్లాడరు. వీళ్ళే పడి పడి అందరినీ పిలిచి పిలిచి అమ్మ చూడమ్మా ఇట్లా చేస్తుంది చూడమ్మా అట్లా చేస్తుంది చూడమ్మా అని అందరికీ చెప్పుకోవడం తప్ప ఇంకొక పని లేదు వాళ్ళకి. పని చేసే వాళ్ళకి వేరే ధ్యాస అంటూ ఉండదు. అవును నేను పనికి వెళ్ళాలా, నా కుటుంబాన్ని చూసుకోవాలా అనేది ఉంటుంది. పని లేనుండకి ఏం పని ఉంటుంది, ఇంకా తినేది అరగాలి కదా. అరగడం కోసము నలుగురిని పిలుచుకొని నలుగురితో ఈ మాట చెప్పుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఏదో ఒక టైం పాస్ కావాలి కదా, సో అట్లా అనమాట. సో మా ఆయన అక్కడికి వెళ్తే సర్లేండి వీళ్ళదంటే వదిలేయండి, మా ఆయన ఎందుకు మరి నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు కదా, మరి మీ ఆయన ఎందుకు చేంజ్ అవ్వాలి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ మాటలు ఎట్లా ఉంటాయంటే కత్తికి తేనె పూస్తారు కదా, అది ఎట్లా అంటే అసలు అది కోస్తుంటే కూడా, ఆ మాట అంటారు పెద్దవాళ్ళు, అది కోస్తుంటే కూడా నొప్పి తెలియదంట, అట్లా ఉంటాయంట. కత్తి కోసి అదేమంటారు పీకలు కోసే కత్తి కూడా అంత సాఫ్ట్గా అలాగా మెత్త మెత్తని మాటలు, తీపి తీపి మాటలు చెప్పేసరికి ఎవరైనా కానీ ఇంకా పడిపోవాల్సిందే, వాళ్ళ మాటలు అలా ఉంటాయి. సో ఇంకా మా హస్బెండ్ని కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత టోటలీ చేంజ్ చేసేస్తారు వాళ్ళు. చేంజ్ చేసేస్తున్నారు. ఇప్పుడు మా ఇద్దరికి వచ్చిన సమస్య ఏంటంటే, మా ప్రకారంగా మా ఇద్దరికి ఏ సమస్య లేదండి. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకే మెయిన్ ప్రాబ్లం అనమాట. సో వీళ్ళు హ్యాపీగా ఉంటున్నారు కదా, ఏదో ఒకటి మంట పెట్టాలా, ఏదో ఒకటి వీళ్ళని విడగొట్టాలా అన్న కక్షతోటికి మా ఆయనని వాళ్ళ సైడు తీసేసుకుంటారనమాట. రేపు మాకు పిల్లల్ని చూడాలనిపిస్తుంది, పిల్లల్ని చూపిస్తా మాకు కావాలరా అని అంటే మా ఆయన ఆ మాటలు వాళ్ళ మాటలకి ఉబ్బిపోయి తుబ్బిపోయి ఇంకా మా దగ్గర వచ్చి చూపిస్తారనమాట, పిల్లల్ని పంపించాలా అనేసి. ఆ విషయం కూడా మీకు చెప్తానండి. మీరు అనుకోవచ్చు అవును కదా, వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళకు కూడా తాత నానమ్మ అమ్మమ్మ తాతయ్య కదా, మరి పంపించవచ్చు కదా అని మీరు అనొచ్చు. సో నేను దానికి రీజన్ కూడా చెప్తాను. ఒకటి వచ్చేసి మా పాప పుట్టినప్పుడు నన్ను చాలా బ్లేమ్ చేసినారనమాట.
పాపను పుట్టినప్పుడు కూడా చాలా బ్లేమ్ చేసినారు. రెండోసారి అంటే బాబు పుట్టినప్పుడు కూడా మా ఆయన ఏం చేసి పిల్లోని తీసుకుపోవాలా, మా అమ్మ వాళ్ళకి చూపియాలా అంటే సరే అని వాళ్ళ ఇంటికి పోయినాం మేము. వాళ్ళ ఇంటికి పోతే నాకు ఆ టైంలో నా సిచ్యువేషన్ బాగోలేదు. ఎందుకంటే నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో బాగా నేను స్ట్రెస్కు గురయ్యి నాకు నార్మల్ సిజర్ అయినా కానీ కుట్లు అనేది ఊడిపోయాయి అన్నమాట. నేను 1 month, 1.5 month, 2 months నేను ఫుల్ బెడ్ రెస్ట్ అనమాట. అలా ఉన్న అంటే సెకండ్ ప్రెగ్నెన్సీలో ఎక్కడైతే కుట్లు ఊడిపోయాయో అది కూడా ఆ టైంలో వాళ్ళు చేయడం జరిగింది. దానివల్ల నాకు అస్సలు నేను నార్మల్గా కూర్చోలేకపోయేదాన్ని. 2 నెలలు నేను పడుకోనే మా పిల్లోడిని మా అమ్మ వాళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్ళు. అంత క్రిటికల్ పరిస్థితుల్లో డెలివరీ అయిన 4వ రోజుకే వాళ్ళ ఇంటికి తీసుకుపోయినాడు మా ఆయన. తీసుకపోతే వాళ్ళమ్మ ఇట్లనే గేట్ ఉందన్నమాట ఇంటికి ముందుకి. సో ఆ గేటు కూడా తెరవలేదు. మా ఆయన ఇట్లనే ఎత్తుకొని పోయి నా ఒళ్ళో పాప పడుకోయిందనమాట. సో మా ఆయన ఇట్లా పిల్లగాన్ని ఎత్తుకుపోయి ఏదో చూడమ్మా అని అంటే, పో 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 మీ ఇంటికి పో, ఏం అవసరం లేదులే, ఏం అవసరం లేదులే అని పిల్లగాన్ని ఇట్లా తీసుకుపోయి చూపిస్తే కూడా వాళ్ళు చూడలేదు. చూడలేకుండా నేను ఇంకా సర్లే అనేసి మేము వచ్చేసినాం. ఇంకా చూడలేదు కదా అనేసి మేము వెనక్కి వచ్చేసినాం. ఒక్కొక్కరు ఒక నాటకాలు స్టార్ట్ చేసినారనమాట. వాళ్ళ నాయన నేను చూసినాను, చికెన్ బంకు దగ్గర అక్కడ ఉందనమాట. ఆ షాప్ దగ్గర నిలబడి ఉన్నాడు. మా ఆయన ఫోన్ చేసినప్పుడు లేనురా నేను ఇక్కడ పలానా చోట ఉన్నానని అబద్ధం చెప్పినాడు. వాళ్ళన్న ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళమ్మ ఇంకా అదే మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పింది. ఆ రోజు మా ఆయన నన్ను తీసుకొస్తుంటే కూడా వాళ్ళ అన్న ఏమన్నాడు, నువ్వు ఆమెనే అక్కడే వదిలిపెట్టేసి నువ్వు ఇంటికి రా అనేసి అన్నాడు. నేను బాలింతని, 4 రోజుల బాలింతని, నా దగ్గర ఒక చిన్న పాప ఉంది. అంటే నేను డెలివరీ అయిన టైంకి నా కూతురికి 1.5 సంవత్సరం అంతే, 19 నెలలు అంతే. 19 నెలలు పిల్లని పెట్టుకుని నేను బాలింతని, 4 రోజుల బాలింతని నువ్వు వదిలిపెట్టేసి ఇంట్లోకి రా అనేసి అన్నాడు. మా ఆయన ఆయన మాటలు పట్టించుకోకుండా నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి డ్రాప్ చేసిండు అనమాట. అయితే డ్రాప్ చేసిన తర్వాతకి ఇంకా నేను అప్పుడే మా ఆయనకు చెప్పడం, నేను ఇంకోసారి నువ్వు మీ ఇంటికి రా అని చెప్పకూడదు. ఎందుకంటే నా పరిస్థితి బాగా, ఆ రోజు నేను ఆటోలో వెళ్ళడానికి కూడా నేను కూర్చొని వెళ్ళలేదండి. అసలు కూర్చోలేని పరిస్థితి నాది. ఎంతున్నా కానీ ఇంకా అట్లనే ఆటోలో ఇట్లా బెండ్ అయ్యి వంగి పోయినా నేను. నా పరిస్థితి మా అమ్మ వాళ్ళు చూసినారు, నేను చూసినా, నా హస్బెండ్ కూడా చూసినాడు. ఓకేనా? సో అట్లా వెళ్ళాను. అప్పుడు వద్దనుకున్న పిల్లల్ని, అప్పుడు వాళ్ళ పుట్టుకనే తప్పుడుగా చేసినటువంటి పిల్లల్ని ఈరోజు వాళ్ళు ఇంటికి కావాలి, పిల్లల్ని తీసుకురావాలా అనేసి పెట్టినారనమాట. సో ఆ రోజు వద్దన్నోళ్ళు ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటున్నారు, నేను ఎట్లా వాళ్ళ దగ్గరికి పోను కదా అనేసి వాళ్ళు నా పిల్లల్ని ఎట్లయితే మా ఆయనని డైవర్ట్ చేసినారో నా పిల్లల్ని కూడా అట్లనే డైవర్ట్ చేసి ఇంక నాకు దూరం చేయాల. ఎందుకంటే నేను మా ఆయన కోసం నేను ఉండడం లేదండి. మా ఆయన నేను ఎప్పుడో చూసినాను, వాళ్ళ ఇంటికి పోతే మా ఆయన మారిపోవడము నా మీద చాలా జరిగాయి. అయినా కానీ నేను నా పిల్లల కోసం నేను బతుకుతున్నాను. అయితే నా పిల్లలు నాకు దూరం చేయాలనేసి ఇంక నేను వాళ్ళు లేకుంటే ఇంక నేనెందుకు ఇంక బ్రతకడము, నాకు ఎట్లయినా వాళ్ళు దూరం చేయాలనేసి వాళ్ళ టార్గెట్. అందుకే నేను పిల్లల్ని పంపానని ఈ విషయంలోనే మా ఇద్దరికి గొడవ, ఇంకే విషయంలో లేదండి. అన్ని విషయాల్లో మేము సర్దుకొని ఉంటాము. ఏదైనా కానీ ఇద్దరము షేరింగ్ చేసుకోవడము, మాట్లాడుకొని ఏదైనా కానీ అన్నీ చేసుకుంటాం, మంచిగా ఉంటాం. ఈ విషయంలోనే పిల్లల్ని తీసుకోవాలనేసి వాళ్ళు, నేను ఒప్పుకోనని వాళ్ళకి తెలుసు. అందుకనే మా ఇద్దరి మధ్యలో ఏదో ఒక మంట పెట్టాలా అని ఇట్లా అనమాట. సో ఇంకా మా ఆయన విషయానికి వస్తేనేమో 7 ఇయర్స్ లవ్ అయినా కానీ, 9 ఇయర్స్ మ్యారేజ్ లైఫ్ అయినా కానీ, సో చూడండి, ఎవరికైనా అమ్మ నాన్నలు ఎంతనన్నా భార్య మంచిదైనా కానీ అమ్మ నాన్నలు అమ్మ నాన్నలే వాళ్ళకి. ఇంకా వాళ్ళు మంచి చేయని చెడు చేయని, నేను తల్లిదండ్రులు అంతా చెడ్డోళ్ళు అని నేను చెప్పడం లేదండి, కొంతమందిని మాత్రమే ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్తున్నాను నేను. సో అట్లాగా మా ఆయన వాళ్ళది ఏం, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఏంటి అని కూడా ఆయనకు తెలుసు. అయినా కానీ అవన్నీ పట్టించుకోడు. మెయిన్ ఆయన దగ్గర ఉండేది పట్టించుకోడు అనమాట. నార్మల్ ఒక కొడుకులాగా ఉండాల్సిన రీతిలో ఉంటాడు. అట్లాగా వాళ్ళకి ఇంకా మా ఆయనకైతే ఇంకొక family అయితే లేదండి. వాళ్ళ family ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం నన్ను దూరం చేసుకోవడానికి సిద్ధమే, నా పిల్లల్ని దూరం చేసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాడనమాట. అంటే వాళ్ళ మాటలు ఎంత డేంజరో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. సో ఇంకా కొంతమంది పెడుతున్నారు, నీకు వాళ్ళ పుట్టించిన కొడుకు కావాలి కానీ వాళ్ళ అత్త మామలు నీకు అవసరం లేదా అనేసి అన్నారు. సో మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఊరికే కామెంట్ బాక్స్ ఉందనేసి ఓ దన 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 రాసేయడం కాదు. నేను వాళ్ళతో కూడా ఉన్నాను, ఉన్న తర్వాత వాళ్ళు ఏంటి ఏం లేదు, నా మీద వాళ్ళకి ఎట్లాంటి ఒపీనియన్ ఉంది, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నన్ను ఎంత బ్లేమ్ చేశారు, ఎట్లా చేసినారు అనేది నాకు తెలుసు, మా ఆయనకు తెలుసు, వాళ్ళకి తెలుసు. సో అందుకనే నేను వాళ్ళకి దూరంగా ఉంటున్నాను అనమాట. సో ఇది అండి ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇద్దామనేసి వీడియో చేశాను మీకు, అందుకనే తప్పించి మా ఆయనకి ఇంకొక family లేదండి. ఒకవేళ ఆ family ఉంటే కూడా దానికి నేను ఎట్లా చేయాలో నేను కూడా అట్లా చేస్తాను. నేనేమి చదువురాని మొద్దు దాన్నేం కాదు. ఈ సమాజంలో ఆడపిల్లలు కొంతమంది హుషారున్నోళ్ళు జీవితాలను నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే నేను అట్లా కాదు, నా జీవితం కోసం నేను ఎంతనైనా పోరాడానికైనా సిద్ధంగా ఉన్నాను. సో ఎందుకంటే దీంట్లో మా అమ్మ నాన్నల ప్రమేయం ఏం లేదు, నా ఇష్టపూర్వకంగా చేసుకున్నాను కాబట్టి నా సంసారాన్ని నేనే కాపాడుకోవాలి. వాళ్ళ దగ్గర నేను ఏడ్చి చేసుకున్నంత మాత్రాన ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇది పెద్దలు చేసిన పెళ్లి కాదు కదా, నేను ఇష్టపడి చేసుకున్నాను కాబట్టి నేనే పోరాడుకోవాలా, కష్టమైనా నష్టమైనా నేనే భరించాలి. కాబట్టి మా ఆయన ఎంత చేసినా కానీ నేను ఆయనని ఇడిచిపెట్టాలంటే నాకు 5 నిమిషాలు కూడా పట్టదు. కానీ ఇష్టపడి పెళ్లి చేసుకుని చూడు దీని బతుకు ఇట్లయిందని సమాజంలో అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు. కాబట్టి కష్టమైన మనసుకు నొచ్చుకున్నా కానీ నేను ఇతనితో నేను ఉంటున్నాను, అంతే తప్పించి ఏదో ఈయన నాకు కోట్లకి అధిపతి అని కాదు. చాలామంది ఇంకొకటి నాకు నవ్వు వచ్చేది ఆ విషయం ఏంటంటే, మంచి ఉద్యోగస్తుని చూసి పెళ్లి చేసుకున్నావు అనేసి అంటున్నారు. ఉద్యోగస్తుడు అంటే మా ఆయన, మా నాన్న ఒక ఎంప్లాయ్ అండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. మా పెద్దక్క భర్త, మా చెల్లెలి భర్త, వీళ్ళందరూ కూడా ఎంప్లాయీసే ఉన్నారు మా ఇంట్లో. అడుక్కు తిన్నతోళ్ళు ఎవరు లేరు. అంటే నేను ఎవరిని కించపరచడం లేదు, అంటే ఆ మాట అన్నందుకు అంటున్నాను.
ఒక ఎంప్లాయీని చూసుకొని బాగానే పెళ్లి చేసుకున్నావు అని అంటున్నారు. నేను ఎవరిని ఎంప్లాయీ కాదు. నాకు వచ్చిన సంబంధాలన్నీ కూడా మా అమ్మ చూసినటువన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయే కానీ ఏదో చిన్న కూలి పని చేసుకున్న వాళ్ళనైతే చూడలేదు. ఎవరైనా కానీ తన కూతురు భవిష్యత్తులో మంచి ఫ్యామిలీకి వెళ్ళాలి, మంచి సెటిల్ అయిన ఫ్యామిలీకి వెళ్ళాలనే ఆలోచిస్తారు, ఎంత లేని వాళ్ళైనా. అట్లనే మా అమ్మ ఆలోచించింది. నేనేమి ఆయన జాబ్ చూసి ఇష్టపడలేదు. ఇంకో విషయం చెప్పాలి, మాది 7 years love అని చెప్పాను కదా, ఆయనకి అప్పటి వరకు జాబ్ లేదండి. నేనే మా ఆయనని ఒప్పించేదాన్ని, మీరు నువ్వేమన్నా గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తుండు, ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవచ్చేమో, మన అంటే ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోవచ్చు అన్నట్లుగా నేను అప్పట్లో చెప్పేదాన్ని ఆయనకి. అలాగా మా ఆయన జాబ్స్ కోసం ట్రై చేశాడు. ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా ఆయనకు జాబ్ వచ్చింది. మేము లవ్ చేసుకుంటున్నప్పుడు అప్పుడు మా ఆయనకు జాబ్ లేదండి. మేము 7 years అంటే లాస్ట్ మూమెంట్లో అంటే 7 year అనుకోండి, 7th ఇయర్లో ఆయనకు జాబ్ వచ్చింది. అంతే తప్పించి ముందు నుంచే మేము ఇష్టపడినప్పటి నుంచి ఆయనకి జాబ్ లేదు. ఆయన చదువుకుంటున్నాడు, నేను చదువుకుంటున్నాను. సో జాబుని చూసి నేను చేసుకోలేదు. సో నేను కూడా ఒక ఎంప్లాయీ కూతుర్ని. సో అందుకనే నాకు అలాంటిది ఏం లేదనమాట. సో మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అంతే తప్పించి ఎవరిని ఉద్దేశించి నేను చెప్పడం లేదు. కొంతమంది కామెంట్స్కి రిప్లై ఇద్దామని అందరికీ రిప్లై ఇసుకుంటూ చెప్పాలంటే కొంచెం కష్టం కాబట్టి నేను ఒక వీడియో చేశాను అంతే. మా వారికి అయితే ఇంకొక family లేదు, నేనే ఆ ఫ్యామిలీని, ఒక ఫ్యామిలీనే. సో ఆయన పుట్టించుకున్న family అదొకటి ఉంది కదా, వాళ్ళనమాట. అంతే తప్పించి ఇంకేం లేదండి. సో నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు thanks అండి. నన్ను ఒక సిస్టర్ లాగా, ఒక అక్కలాగా నన్ను భావించి నా మంచి ఆలోచించే మీరు నాకు సలహాలు ఇచ్చినారు. చాలా చాలా thanks అండి. ఇక్కడ కూడా రాజస్థాన్లో కొంతమంది ఉన్నప్పుడు ఒక బ్రదర్ కామెంట్ చేశారు, సిస్టర్ మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ నాకు ఒక్క కామెంట్ చేయండి సిస్టర్, నేను రాజస్థాన్లోనే ఉన్నాను, ఎనీ టైం నేను హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను అన్నాను. బ్రదర్ చాలా thanks అండి. నేను ఎవరో తెలియకపోయినా నా మీద ఇంత ప్రేమ అంటే ఇంత అభిమానం చూపిస్తున్నందుకు. సో మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు దూరం చేసుకోను. సో ఇదే అండి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.